హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife creatives gardening channel అండి. అసలు వర్షం అయితే మార్నింగ్ నుండి అస్సలే తగ్గట్లేదండి, పడుతూనే ఉన్నది ఈరోజు. ఇప్పుడు మార్నింగ్ నైన్ అవుతుంది. ఈ వీడియో మీకు ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వస్తుందండి. చూడండి వీటి పరిస్థితి. నిన్న కొంచెం తగ్గింది. నేను all pest control oil spray చేసిన అండి. ఇగో అలసందకాయలు ఉన్నాయి కొన్ని. ఈ వర్షంలో అంకుల్ పైకి రాలే, నేను ఒక్కదాన్నే పైకి వచ్చిన అండి. పెద్ద హార్వెస్ట్లు ఏం లేవు, కానీ ఉన్న కాడికి కొంచెం తెంపుకొని పోదామని వచ్చిన. ఇగో బీరకాయ పాలినేషన్ అయింది, చూడాలి మంకీస్ ఏం చేస్తే. చూడండి హార్వెస్ట్లు పెద్దగా ఏం లేవు, కాకపోతే ఏంటంటే వర్షానికి తోట చూసి ఏమన్నా ఇట్లనే ఉంటే తీసుకొని వెళ్దాం అన్నట్టు నేను పైకి వచ్చిన. ముఖ్యంగా ఈ వర్షాకాలం ఏంటంటే మనము వర్షం పడుతున్నప్పుడు కొంచెము వర్షం తగ్గినా కూడా పైకి వచ్చి ఒకసారి మనము తోట ఎలా ఉంది, ఎక్కడన్నా కుండీలలో వాటర్ ఆగాయా ఏంటి అనేది చూసుకోవాలి. ఇక్కడ ఒక బీరకాయ ఉందండి, ఇది ముడుచుకొని పోయింది, ఇక పెరగదు, అందుకే కట్ చేస్తున్నా నేను. ఇది ఎక్కడన్నా కుండీలలో నీళ్ళు ఆగినాయి అనుకోండి, చక్కగా మొత్తం క్లియర్ చేసుకోవాలి. ఇప్పుడు నేను కుండీలు చెక్ చేయడానికే వచ్చిన నిజానికి, ఎక్కడైనా వాటర్ ఆగిందా, ఎలా ఉంది ఏంటి అనేది అయితే మీతో మాట్లాడుతూ చూద్దామని చెప్పి చిన్న బుట్ట తీసుకొని వచ్చిన. ఏమన్నా ఉంటే ఇట్లానే తీసుకొని వెళ్ళొచ్చు అని. ఆంటీ కనబడకుండా ముచ్చట చెప్తుంది కదా, ఎందుకు అంటే ఆంటీ వీడియో తీస్తుంది ఇప్పుడు. ఇలా కొంచెం అయితే అలసందకాయ ఉంటే కట్ చేసిన. ఒరే ఈడ వంకాయలు చూడండి ఎంత బాగున్నాయో, చూసారా? ఇంకా పెద్దగా అయితే వదిలేసిన. చూడండి ప్రతి కుండీలో నీళ్ళు ఆగకుండా మంచిగా డ్రైన్ అయితే పర్ఫెక్ట్ ఉంది. ఇలా వర్షం ఉన్నప్పుడు మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి, కొంచెం వర్షం తగ్గినా కూడా నీమ్ ఆయిల్ కానీ ఏదైనా కషాయము వెంటనే ఇమీడియట్ స్ప్రే చేసుకోవాలి. లిక్విడ్ ఫెర్టిలైజర్స్ కూడా ఇచ్చుకోవాలండి. అందుకే ఈ టైంలో మనము కంపోస్ట్ ఇస్తే బెటర్. వర్షానికి స్లోగా వచ్చేస్తూ ఉంటుంది. నేను ఇందులో గోర్చిక్కుడు సీడ్స్ చల్లిన చూడండి, వర్షానికి అన్నీ పడిపోతున్నాయి. కొంచెం ఈడ ఇలా మట్టి అనేసి మొక్కను నిలబెడదామని ప్రయత్నం. చూడండి, ఇగో అన్నీ పడిపోయినాయి చూడండి. వర్షం వల్లనే ఈ ప్రాబ్లం. దాదాపు అన్ని మొక్కలు బాగానే ఉన్నాయండి, మొక్కలు బాగానే ఉన్నాయి. కానీ ఇదే ఏంటి పూత రాలిపోతుంది వర్షం వల్ల. ఇగో చూడండి, చిక్కుడు అయితే ఎంత పూతుండేనో మొత్తం రాలింది, నీళ్ళు ఎక్కువైపోయి పడుతూనే ఉంది కదా. ఈ పువ్వు నాని రాలి కింద పడిపోతుందండి. ఇలా ఉంది పరిస్థితి. గోరుచిక్కుళ్ళు ఉన్నాయి కొంచెం. ఇగో బెండ కుండీలు అయితే సూపర్గా ఉన్నాయి. ఒకవేళ వాటర్ నిలబడే అనుకోండి, ఏదైనా మనము చువ్వ లాంటిది అంటే మేకు లాంటిది తీసుకొని ఆ టబ్కి హోల్ క్లియర్ చేయాలండి. చెర్రీ ఒకటైతే కొంచెం లైట్ కలర్ వచ్చింది. ఇది ఇది ఇక్కడ ఒకటి ఉందండి. ఈ వర్షంలో ఎంత అందంగా ఉన్నాయి పువ్వులు, నీళ్ళ చుక్కలు, భలే ఉందండి thota. thota చాలా అందంగా ఉంది, మొక్కలు కూడా హ్యాపీగా ఉండొచ్చు. కానీ ఎడతెరిపి లేకుండా నాన్ స్టాప్గా పడుతూనే ఉంది కాబట్టి కొంచెము మనకు నష్టం కలగక మానదు. బెండకాయ కట్ చేస్తున్నా నేను. బాగా గుర్తుపెట్టుకోండి, కుండీలు క్లియర్ చేసుకోవాలి. ఏమన్నా కూరగాయలు ఉంటే ఇమ్మీడియట్ తెంపుకోవాలి. చూడండి thota అయితే చాలా బాగుంది. మొక్కలు చూసుకొని కుండీలు చూసుకొని ఏమన్నా హార్వెస్ట్లు ఉంటే కట్ చేసుకొని వెళ్దామని వచ్చానండి. ఇదిగో ఇక్కడ బెండకాయ ఉంది, గోరుచిక్కుళ్ళు ఇగో మొక్కలు, ఇగో ఆకులు చూడండి నల్లగా అయిపోయి ఎట్లయితున్నాయి, తడిచిపోయేలాగా ఉన్నా అండి నేను కూడా. ఇక్కడ కూడా గోరుచిక్కుడు ఉంది. కొంచెం మొక్కలు పోతాయండి ఇక ఈ అతి వర్షాలు అంటే త్రీ డేస్ వరుసగా పడినాయి, పడి మళ్ళీ కొంచెం తగ్గి మళ్ళీ స్టార్ట్ అయినాయి. ఇప్పుడు మళ్ళీ టూ డేస్ అవుతుందండి.
ఇక్కడ చూడండి సొరకాయ మంచి పూత మీద ఉంది. ఇగో ఇక్కడ చూడండి ఈ అలసందకాయ ఎంత పొడుగ్గుందో, చాలా పొడుగు పొడుగు వస్తుందండి. ఇది ఇది బారెడు పొడుగండి ఇది. ఇగో ఇక్కడ స్టార్ట్ అయింది. ఇగో ఎంత పొడుగ్గుంది చూడండి. ఇది సీడ్కని లోపలికి వేసి పెట్టాను, ఎందుకంటే మంకీస్ వస్తే స్వాహా చేసేస్తాయి. అదిగో పురుగు తినేసింది. అది కనీసం మనకు తినడానికి కాయలు రాకపోయినా ఒకటి సీడుకున్నా పర్లేదు. ఇది సొరకాయ అండి. ఇగో ఇంత పెద్దగా అయింది. ఇగో ఇక్కడ నుండి ఇక్కడ వరకు అయింది. డ్రాగన్ ఫ్రూట్ ఫ్లవర్ ఎలా ఉంది చూడండి. ఇగో ఇవి విచ్చుకోవడానికి రెడీగా ఉన్నాయి. ఇది ఫోర్ ఉన్నాయి, ఇంకా రెండు వచ్చినాయండి ఇక్కడ. ఇక్కడ చూడండి కొత్తిమీర ఎంత బాగా వచ్చిందో. కొంచెం గడ్డి తీసేయాలి, గడ్డి ఎక్కువ అయిపోయిందండి. కలుపు కలుపు తీసేయాలి. మొక్కలైతే పర్లేదు, ఏ కుండీలో కూడా నీళ్ళు లాగలేదండి. చూడండి అన్ని కుండీలు చెక్ చేసుకున్నాను నేను. మనం కొత్తగా పెట్టుకున్న క్యాబేజీ అండి, బాగానే ఉందండి. ఓకే అండి, తోట బాగుంది. నేను ఇక కిందికి వెళ్తున్నా, వర్షం బాగానే పడుతుందండి. ఓకే అండి, ఈ చిన్న వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఒకసారి తోటంతా చూడండి, ఇది తోట పరిస్థితి. ఓకే అండి, బాయ్ అండి. Happy gardening.